సోషల్ మీడియాలో నిఖిల్ పై మరో ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. Nikhil kavya పేరు ఈ మధ్య సోషల్ మీడియాలో గట్టిగా వినిపిస్తుంది. అయితే ఈ జంట కలవాలని చాలా మంది అభిమానులే ఎదురు చూస్తున్నారు. అయితే Nikhil kavya ప్రస్తుతం chinni సీరియల్లో కలిసి నటిస్తున్నారు. అంతకు ముందు వీరిద్దరూ అనేక షోస్, ఈవెంట్స్, సీరియల్స్తో అలరించారు. కానీ నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తరువాత నిఖిల్ కావ్యకు బ్రేకప్ జరిగినట్టు అందరికీ అర్థమైంది. అలానే నిఖిల్ కూడా బిగ్ బాస్ హౌస్లోనే బయటికి వెళ్ళగానే కావ్యని కలుస్తానని, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను కావ్యతోనే ఉంటానని, ఒప్పుకోకపోతే కావ్యను లేపుకొని వెళ్ళిపోతాను అన్నంత క్లారిటీ అయితే ఇచ్చేశారు. బయటికి వచ్చిన తర్వాత kavya మాత్రం ఒక్కసారి కూడా నిఖిల్తో మాట్లాడడానికి ప్రయత్నించలేదు. గతం కోసం చాలా బాధపడుతూ ఎన్నో షోస్, ఈవెంట్స్లో కూడా ఆమె నమ్మకాన్ని కోల్పోయినట్టు తెలియజేసింది. అయితే నిఖిల్ ఆ నమ్మకాన్ని తిరిగి తెప్పిస్తానంటూ కొన్ని పోస్టుల ద్వారా క్లారిటీ ఇవ్వడంతో పాటు kavya నటిస్తున్న chinni సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చి అభిమానులందరికీ షాక్నిచ్చేశారు. ఇక ప్రస్తుతం ఇద్దరు కలిసి ఆ సీరియల్లో నటిస్తున్న నిఖిల్ ఎంట్రీ ఇవ్వకముందు ఆ సీరియల్లో మరో హీరో ఉన్నారు. అయితే ఆ హీరోకి కావ్యకు అప్పుడప్పుడు కొన్ని సీన్స్ అయితే అరేంజ్ చేస్తున్నారు. ఆ సీన్స్ చూస్తూ నిఖిల్ ఆ సీరియల్లో నటించలేకపోతున్నారని, అయితే ఆ సీరియల్కు త్వరలోనే నిఖిల్ గుడ్ బై చెప్పేస్తున్నాడు అంటూ కొన్ని నెగిటివ్ కామెంట్స్ అయితే నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక నిఖిల్ ఆ సీరియల్కి గుడ్ బై చెప్పడానికి రీజన్ మాత్రం ఆ సీన్సే అంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఇది నిజమా ఫేకా కామెంట్ చేయండి.